శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభిः సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. నేను శ్రీచక్ర ఉపాసక మణికంఠ శర్మని మీకు ఉన్నటువంటి కొన్ని సందేహాల్ని నివృత్తి చేయడానికై మీ ముందుకు వచ్చున్నా. ఇందులో ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి విషయం ఏమిటంటే, వశీకరణ అనేటువంటిది ఏ విధంగా చేస్తారు, ఈ వశీకరణ చేసిన తర్వాత జరిగేటువంటి ప్రమాదాలు ఏమిటి, వశీకరణ నిజంగా ఈ రోజులో చేసేవారు ఉంటారా అనేటువంటి విషయాలు మీకు వివరిస్తూ ఉంటాను. ముందుగా వశీకరణ అనేటువంటిది హిప్నాటిజం చేయడం లాంటిది. అంటే ఒక వ్యక్తిని పూర్తిగా మన యొక్క ఆధీనంలోకి తెచ్చుకోవడానికి చేసేటువంటి ప్రయోగమే వశీకరణ ప్రయోగం. అంటే ఎదుటి వ్యక్తి పూర్తిగా మనతోటే మాత్రమే ఉంటాడు, మన యొక్క విషయాలన్నింటినీ అర్థం చేసుకుంటూ ఉంటాడు. అతని దినచర్య మామూలుగానే ఉంటుంది. మనతో అంటే కేవలము ప్రేమ కానీ, సెక్స్ కానీ, శారీరకంగా మానసికంగా మాత్రమే మనకి దగ్గరవుతూ ఉంటాడు. ఇలా ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ మన వైపు తన యొక్క ఆలోచనలు మొత్తాన్ని మార్చుకునే విధానమే వశీకరణ అనేటువంటిది. దీన్ని పూర్వకాలంలో శత్రువుల యొక్క విషయాలు తెలుసుకోవడానికి కానీ, లేదా ఇష్టమైన అమ్మాయి ఇబ్బంది పెడుతుంటే తనను మన వైపు తిప్పుకోవడానికి కానీ పూర్వం ఈ ప్రయోగాలు చేసేవారు. ఇప్పుడు కూడా కొంతమంది గురువులు ద్వారా వశీకరణ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ వశీకరణ అనేటువంటిది చెయ్యాలి అంటే ముందుగా ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ పూర్తి పేరు, కుదిరితే నక్షత్రము ఖచ్చితంగా తెలిసి ఉన్నట్లయితే 98% వశీకరణ చేయడానికి అవకాశం ఉంటుంది. పేరు మాత్రమే తెలిసి నక్షత్రం తెలియకపోతే అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. తర్వాత ఆ అమ్మాయి యొక్క కళ్ళు అంటే ఎట్ ప్రజెంట్ తన యొక్క నేత్రాలను చూస్తాడు వశీకరణ చేసేటువంటి గురువు. దాంతోపాటుగా అమ్మాయికి సంబంధించిన ఏదన్నా ఒక వస్తువుల మీద ఈ యొక్క ప్రయోగము అనేటువంటిది పాడ్యములో కానీ, అమావాస్యలో కానీ, ఆదివారం కానీ, శుక్రవారం కానీ ప్రారంభం చేస్తూ ఉంటారు. ఈ ప్రయోగం ప్రారంభం చేసిన తర్వాత ఎలా ఉంటుంది అంటే, అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా అబ్బాయి గురించి ఆలోచిస్తూ ఉంటుంది, అబ్బాయి ఎక్కడికి వెళ్ళినా అమ్మాయి గురించి ఆలోచిస్తాడు. ఇంకొక ఆలోచన అనేటువంటిది కానీ, పరస్త్రీ అంటే మనం ఎవరైతే వశీకరణ చేసామో వారి మీదే మన యొక్క మొత్తం మెదడు ఆధారపడి ఉంటుంది తప్ప ఇంకొక ఆలోచన అనేటువంటిది వచ్చే అవకాశం ఉండదు.
గురువుగారు వశీకరణ చేస్తే ఎన్ని రోజులు ఆ అమ్మాయి మనతో ఉంటుంది అనేది చాలామందికి ఉన్నటువంటి ప్రశ్న. ఖచ్చితమైనటువంటి గురువు దొరికి ఆ అమ్మాయిని వశీకరణ చేయగలిగితే జీవితాంతము కూడా మనం వశీకరణ యుక్తంలో చేయొచ్చు. ఒకవేళ ప్రయోగంలో ఏదన్నా ఇబ్బంది జరిగితే కనుక 2 నెలల తర్వాత వరకు వశీకరణ అనేటువంటిది పనిచేయదు. కేవలం 2 నెలలే పనిచేస్తుంది. ఏది ఖచ్చితమైనటువంటి గురువు దొరికితే జీవితకాలం, లేని పక్షంలో 2 నుంచి 3 నెలల వరకు వ్యవధిలో మాత్రమే లభిస్తుంది. ఇక వశీకరణ చేసిన తర్వాత ఆ వ్యక్తి పూర్తిగా మన వశం, అంటే శారీరకంగా మానసికంగా మనతో మాత్రమే ఎక్కువ మాట్లాడడానికి, మనల్ని చూడడానికి, మన కోసం దారుల్ని వెతుక్కుని మన దగ్గరికి రావడానికి మాత్రం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు. మిగిలిన దినచర్య అంతా కూడా ఉంటుంది. వేరే వ్యక్తి మీదకి అసలు ఆలోచన ధ్యాస కూడా వెళ్ళదు. కొంతమంది చూడండి, ఎప్పుడు చూసినా భర్త భార్య కొంగు పట్టుకునే ఉంటాడు, భార్య ఏది చెప్తే అది చేస్తూ ఉంటాడు. అలా భార్య తనని భర్తని కంట్రోల్ చేస్తుంది. కూర్చోమంటే కూర్చోవడం, ఏది పని చేయంటే అదే పని చేయడం, ఇటువంటివి వశీకరణలోకి భాగాలు. ఇవి కొన్ని తరాలు తరాలుగా మనం ఆచరిస్తూ ఉండడం జరుగుతూనే ఉంది. ఈ వశీకరణ అనేటువంటిది కేవలము ఫోటో చూసి మాత్రం చేసేది అబద్ధం. ఫోటోతో పాటుగా అమ్మాయికి సంబంధించిన వస్తువులు కానీ లేదా అబ్బాయికి సంబంధించిన వస్తువులు కానీ మన దగ్గర ఉండాలి. 2, ఈ ప్రయోగం చేయడం అనేటువంటిది గురువు ఏకాంతంలో ఆదివారం రోజున, అది కూడా రాత్రి 10:30 11 గంటలకు ప్రారంభం చేస్తూ ఉంటాడు. ఈ వశీకరణ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, అంటే అనారోగ్యపరమైనటువంటి వ్యవస్థ ఏమీ ఉండదు. కేవలము అతను మన గురించి మాత్రమే ఆలోచిస్తాడు. మనతో గడపడానికి సమయాన్ని వెచ్చించుకుంటూ ఉంటారు. ఏ విధంగా సమయాన్ని వెచ్చించుకుంటూ ఉంటారంటే, ఎంతమంది ఉన్నా ఈ టయానికి అతను కలవాలి నేను అని ఆ సమయానికి అన్ని పనులు ఆపుకుని వెళ్ళి కలవడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అంతే తప్ప బ్రెయిన్లో ఎటువంటి వ్యాధులు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏవి కూడా ఈ వశీకరణలో రావు. వశీకరణలో ఉన్నటువంటి అద్భుతమైన విషయం ఏమిటంటే, ఎవరినైతే మనం వశీకరణ చేస్తూ ఉంటామో వారు మాత్రమే మనకి అద్భుతంగా కనబడతారు. అంతకు ముందు ఉన్నటువంటి ఎవరైనా సరే, మనం ఒక వ్యక్తిని వశీకరణ చేసామనుకోండి, అవతల వైపు ఎంత పెద్ద అందగత్తున్నా అది చూడాలి అనేటువంటి తహత అబ్బాయికి కలగదు. అదేవిధంగా అవతల వైపు ఎంత పెద్ద అందగత్తుడు ఉన్నా సరే అమ్మాయికి అటువంటి ఆలోచన ఏదీ రాదు. కేవలము మన మీద మాత్రమే ప్రేమ, అనురాగము, తిన్నారా లేదా, ఈ టైంకి ఏం చేస్తుంటాడో, ఇతని దగ్గరికి మనం ఏ సమయానికి వెళ్ళాలి, మనం ఈ పనులు చేసి గబగబా అతని దగ్గరికి వెళ్ళిపోవాలి అనే మనసుని మొత్తం కూడా కంట్రోల్ చేసి ఆ యొక్క వ్యక్తి ఆలోచనలో నిత్యము మనం ఉండే విధంగా చేసేదాన్ని ఈ వశీకరణ అంటారు. ఈ రోజుల్లో వశీకరణ చేయడం అనేటువంటిది చాలా సులభదాయకంగా తయారైపోయింది. కానీ అన్నీ కూడా సక్సెస్ అయ్యేటువంటి అవకాశాలు ఉండవు. ఎందుకు అంటే ఖచ్చితమైనటువంటి గురువు దొరక్క ఇబ్బందులు అనేటువంటివి పడుతున్నారు. కాబట్టి ఖచ్చితమైన గురువు దొరికితే వశీకరణ అనేటువంటిది అద్భుతమైనటువంటి రెమెడీగా మనం చెప్పచ్చు.